CPI ML న్యూ డెమోక్రసీ అలాగే అఖిల భారత రైతు కూలీ సంఘం ఖమ్మం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఖమ్మం మార్కెట్ సమస్యలపైన ఆందోళన కార్యక్రమం చేపట్టాం. ఈరోజు 28,800కి జెండా పాటని ప్రకటించారు. కానీ దాని ప్రకారం కొనుగోలు జరగటం లేదు. కొనుగోలు అనేటువంటిది 14,000, 17,000కు మాత్రమే కొనుగోలు అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ మార్కెట్ అధికారులు, తర్వాత ఇక్కడ ఉండేటువంటి దళారీలు అందరూ కలిసి రైతుని నిలువు దోపిడీ చేస్తున్నటువంటి ఒక స్థితి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా CPI ML న్యూ డెమోక్రసీ ఆందోళన కార్యక్రమం చేపట్టింది. మేము కోరేటువంటిది ఏంటిదంటే కలెక్టర్ గారు రావాలి ఇక్కడికి, ఈ సమస్యని జోక్యం చేసుకొని పరిష్కరించాలి. కింటాకి 30,000 రూపాయల చొప్పున రేటు చెల్లించాలని చెప్పి మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. ఇది చెల్లించని యెడల మా ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తాం. అయితే తెలంగాణలో వచ్చినటువంటి నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యతంగా వ్యవహరించాలి. అట్లా వ్యవహరించకుండా రైతుకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. రైతు మీద కత్తి కట్టి రైతు మీద రొమ్ము పెట్టినటువంటి ఏ ప్రభుత్వం కూడా నిలబడలేదనేటువంటి చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మమ్మల్ని అరెస్ట్ చేయటానికి పోలీసుల్ని మా పైకి శాంతియుత పద్ధతిలో కొనసాగుతున్నటువంటి ఒక మా ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయటానికి పూనుకున్నది. ఇట్లాంటి యొక్క చర్యల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ప్రజాస్వామ్యతంగా వ్యవహరించమని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.